బెజ్జంకి మండలంలోని గుండారం గ్రామానికి చెందిన పద్మశాలి యువకుడు బొల్లి శివప్రసాద్ ఉస్మానియా యూనివర్సిటీ పీహెచ్డీ పరీక్షలో ఫిలాసఫీ విభాగంలో రాష్ట్ర స్థాయిలో ఆరవ ర్యాంకు సాధించిన సందర్భంగా బెజ్జంకి మండల పద్మశాలి సంఘ సభ్యులు ఘనంగా సన్మానం చేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ పద్మశాలి యువకులకు శివప్రసాద్ ఆదర్శంగా నిలిచాడని కొనియాడారు. ఈ కార్యక్రమంలో బెజ్జంకి మండలం పద్మశాలి సంఘం అధ్యక్షుడు మచ్చశేఖర్, కార్యదర్శి మామిడాల జయరాములు, చేనేత ఐక్య వేదిక మండల అధ్యక్షుడు బుట్ల సూర్యప్రకాష్, పట్టణ అధ్యక్షులు చేర్యాల రవీందర్, వెల్ది సత్యం, హనుమాన్లు, బచ్చు శ్రీనివాస్, ఆడిపు సత్తయ్య తదితరులు పాల్గొన్నారు.
కుల బాంధవులందరికీ నమస్కారములు. ఈ రోజు మా బెజ్జంకి దేవాలయంలో సమావేశం జరగడానికి ముఖ్య విశేషము, మా మా బెజ్జంకి మా పద్మశాలి సంఘానికి మా పద్మ గుండారం పద్మశాలి యువకుడు ఉస్మానియా యూనివర్సిటీలో ఉస్మానియా యూనివర్సిటీ ఫిలాసఫీలో స్టేట్ సిక్స్ సిక్స్త్ ర్యాంక్ వచ్చినందుకు గాను మేమందరం సన్మానం చేయడం జరిగింది. అతడు ఇంకా మరింత పైకి ఎత్తు ఎదగాలని మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈ రోజు ప్రత్యేకత ఏంటంటే, ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసినాం. ఎందుకంటే ఈ గుండారం గ్రామానికి చెందిన మన పద్మశాలి కులానికి చెందిన గుండారం గ్రామ వాస్తవ్యులు బొల్లి శివప్రసాద్ గారు ఉస్మానియా యూనివర్సిటీ ఫిలాసఫీలో రాష్ట్రంలో ఆరవ ర్యాంకు సాధించిన అందుకు గాను ఈ సమావేశం ఏర్పాటు చేయనది. వారికి ఈ సందర్భంగా సన్మానం చేసినాము. వారికి అభినందనలు తెలియజేస్తున్నాము.
అలా పనిచేస్తూనే ఉపాధ్యాయ ఉద్యోగం కోసం డిఎస్సి కోసం ప్రిపేర్ అయ్యాను. రీసెంట్గా నిర్వహించిన డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగులో ఎస్జిటిగా ప్రభుత్వ ఉద్యోగం సాధించాను. ప్రస్తుతం సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలం గొల్లపల్లి గ్రామంలో ఎస్జిటిగా పనిచేస్తున్నాను. ఇంకా ఫిలాసఫీలో మరింత లోతుగా అధ్యయనం చేసి ఉపాధ్యాయ వృత్తిలో, బోధనా వృత్తిలో మరింత ఉన్నత స్థానానికి ఎదగడమే నా లక్ష్యం. యూనివర్సిటీ రీసెంట్గా నిర్వహించిన పీహెచ్డి ప్రవేశ పరీక్షలో ఫిలాసఫీ అటెంప్ట్ చేశాను. దానిలో రాష్ట్ర స్థాయిలో ఆరవ ర్యాంక్ సాధించడం జరిగింది.